ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 14వ అధ్యాయము. జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగారు. కార్తీక మాస వ్రతమే చాలా పుణ్యప్రదమని చెప్పాను కదా. ఆ సమయంలో పితృదేవతల ప్రీతి కొరకు వృషోత్సర్గము చేసినచో కోటిసార్లు గయాశ్రాద్ధము చేసిన ఫలము కలుగును. పితృదేవతలు మా వంశంలో ఎవరైనను కార్తీక పౌర్ణమి నాడు వృషభోత్సర్జనము చేసినచో మేము చాలా సంతుష్టి పొందుతాము కదా అని ఆశించుచుందురు. కలిగిన వారు కానీ లేనివారు కానీ యథాశక్తిగా వృషోత్సర్గము చేయవలేను. పితరులను గూర్చి గయాశ్రాద్ధమును కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును ఏది చేసినను సమానముగానే వారు సంతోషిస్తారు. అయితే ఈ వృషోత్సర్గము గయాశ్రాద్ధము కంటే కూడా ప్రశస్తము. ఇన్ని మాటలెందుకు? వృషోత్సర్గము వలన అన్ని పుణ్యముల కంటెను గొప్ప పుణ్యము కలిగి దేవ పితృ ఋషి రుణముల నుండి విముక్తుడగును. కార్తీక పౌర్ణమి నాడు దాత్రిని అనగా ఉసిరి పండును దానము చేసినచో తరువాతి జన్మములో అతడు సార్వభౌముడగును. దీపదానము చేసినచో ఉత్తమగతి కలుగును. మనోవాక్కాయ కర్మములచే చేసిన పాపములు పోవును. పూర్ణిమ నాడు ఒక శివలింగమును దానము చేసినచో ఈ జన్మములో భోగభాగ్యములు కలుగును. తరువాతి జన్మములో సార్వభౌముడగును. కార్తీకములో లింగదానము చేయకుండా మిగిలిన ఎన్ని పుణ్య కార్యక్రమములు చేసినను గత జన్మముల పాపములు నశింపవు. కార్తీక మాసములో ఇతరుల ఇంట భోజనము, పితృశేషము, తినకూడని వస్తువులు తినుట, శ్రాద్ధభోక్తగా వెళ్ళుట, తిలదానము పెట్టుట ఈ ఐదు విసర్జించినచో వ్రతఫలము దక్కును. కార్తీక మాసంలో సంఘభోజనము, శూద్రాన్నము, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, సంధ్యావందనాది కర్మలు లేని అన్నమును తినకూడదు. కార్తీక మాసంలో పున్నమి నాడు, ఆదివారం నాడు, ఆబ్దికము నాడు, అమావాస్య నాడు, సూర్యచంద్రగ్రహణములు పట్టినప్పుడు రాత్రి భోజనము చేయరాదు. ఏకాదశి నాడు అసలు భుజింపరాదు. వ్యతీపాస, వైధృతి మున్నగు నిషిద్ధ దినంలో రాత్రి భుజించరాదు. ఏకాదశికి ముందు వెనుక రోజులలో రాత్రి భుజింపరాదు. ఆ రెండు రోజులను ఛాయానక్తమే చేయవలెను. కార్తీక వ్రతము ఆచరించువారు ఛాయానక్తమునే చేయవలెను. అది నక్త ఫలితమిచ్చును. ఛాయానక్తమనగా మధ్యాహ్నము సూర్యుని ఎండలో నిలిచి తన శరీరమునకు రెట్టింపు పొడవు నీడబడిన సమయంలో భుజించుట. సమస్త పుణ్యాలను కలిగించు కార్తీక మాసములో నిషిద్ధ దినములలో భోజనము చేసిన పాపమెంత అని చెప్పలేము. అందుచేత శ్రద్ధతో ఈ వ్రతము చేయవలెను. తైలాభ్యంగనము, పగటి నిద్ర, కంచుపాత్రలో భోజనము, మఠములో భోజనము, ఇంటిలో స్నానము, నిషిద్ధ దినములలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద, ఈ సంవత్సరం కార్తీక మాసంలో విడిచిపెట్టాలి. శరీరమందు పటుత్వం ఉండి కూడా ఇంటిలో వేడినీటి స్నానము చేసినచో అది సురాస్నానమని బ్రహ్మ చెప్పారు. అందుచే సూర్యుడు తులారాశిలో నుండి కార్తీక మాసంలో నదీ స్నానమే చేయాలి. నది లేని చోట కాలువలందు లేదా చెరువులందు లేదా నూతులందు స్నానము చేయాలి. అప్పుడు గంగా, గోదావరి మున్నగు పుణ్యనదులను స్మరించాలి. తర్వాత సూర్యమండల గతుడైన శ్రీహరిని నమస్కరింపవలెను. విష్ణు కథలను విని ఇంటికి వెళ్ళవలెను. సాయంకాలము నిత్య కర్మలను ఆచరించిన తర్వాత పూజామందిరమునకు పోయి పంచామృతములతో రుద్ర సూక్తములు చెప్పుచూ అభిషేకము చేయాలి. తర్వాత ఈ క్రింది విధముగా పూజ చేయాలి. ఆవాహనం. ఆరాధితో మనుష్యైశ్చ సిద్ధైర్దేవాసురాదిభిః ఆవాహయామి భక్త్యా త్వాం మాం గృహాన మహేశ్వర. ఆవాహయామి. వృషధ్వజాయ నమః ధ్యాయామి. గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఆశాంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి. జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఈశ్వరాయ నమః శ్వేతాక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ధూమ్రాక్షాయ నమః ధూపమాగ్రాపయామి. తేజోరూపాయ నమః దీపం దర్శయామి. లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. లోకసాక్షినే నమః తాంబూలం సమర్పయామి. భవాయ నమః నీరాజనం సమర్పయామి. కాపాలినే నమః మంత్రపుష్పాది ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ విధముగా మాసము పొడవునా నునక్త వ్రతము చేయువారు పైన చెప్పిన విధముగా శివుని పూజించుచు శివ సహస్రనామములతో అర్చించాలి. చివర పార్వతీకాంత దేవేశ పద్మజార్చ్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాన దైత్యారే దత్తం చేదముమాపతే అనుచు మరల అర్ఘ్యమును అనగా పూలు అక్షింతలతో కలిపిన జలమును సమర్పించి పూజను సమాప్తి చేయవలెను. ఇట్లు చేసిన వాడు పరమ పుణ్యాత్ముడగును. దీపమాలలు వెలిగించుటయు విప్రులకు యథాశక్తిగా దానములిచ్చుటయు చేయాలి. ఈ విధముగా కార్తీకమున నక్తవ్రతము చేసినచో 1000 అగ్నిష్టోమములు, 100 వాజపేయి యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలము కలుగును. ఇట్లు నక్తవ్రతము చేసిన వాని పాపములు సమూలముగా నశించునని నారదాదులు చెప్పారు. కార్తీకమున చతుర్దశి నాడు పితృదేవతల ప్రీతికై బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో వారు ఎంతో సంతోషిస్తారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు తిలతర్పణము చేసినచో వాని పితృదేవతలు చాలా సంతుష్టులవుతారు. ఈనాడు ఫలములను దానము చేసినచో సంతానమునకు క్షేమము కలుగును. కార్తీక బహుళ చతుర్దశి నాడు ఉపవాసము చేసి శివునికి పైన చెప్పిన రీతిగా అభిషేకముతో పూజించి తిలదానము కూడా చేసినవాడు కైలాసపతియే అగును. ఈ అధ్యాయమును విన్నవారు తమ పాపములకు ప్రాయశ్చిత్తము చేసుకున్నవారు అవుతారు. ఇది కార్తీక పురాణము 14వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.